ఇవాళ నుంచి మన పని పూర్తయ్యే వరకు రామ్ కోటి బతికే ఉండాలి చచ్చినోడు బతకడం ఎట్లా మేడం మన దగ్గర క్షుద్ర విద్య లేవుగా అక్కర్లేదు ఇతను సచ్చాడన్న విషయం మన ముగ్గురు తప్ప ఇంకెవరికి తెలియదు ఆ విషయం వాడికి కూడా తెలియదు కాబట్టి పాయిజన్ ఇచ్చా కూడా ఇతను బతికే ఉన్నాడని బాంబ్ స్టేషన్ మనం నమ్మించగలిగితే ఈ శవాన్ని చంపడానికి మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తారు అమ్మయ్యా మొత్తానికి మీ ప్లాన్ అంతా నాకు అర్థమైంది మేడం అంటే ఈ రామకోట గడి సమ అడ్డం పెట్టుకుని మనం ఆ బాంబ్ స్టేషన్ పట్టుకుంటాం అంతేగా కరెక్ట్ ఏం కరెక్ట్ మేడం రామకోట నేను బతుకున్నానని నోరిప్పి చెప్పగలడా ఎలా చెప్పగలడు చెప్పిస్తాను ఇతను నోరు విప్పకుండానే బతికున్నట్టు అందరిని నమ్మిస్తాను రేపటి నుంచి ఇతను మార్నింగ్ వాక్ తీసుకెళ్ళండి రేపటి నుంచి అన్నారు మరి శవం కంపు కొట్టదా మేడం ఆ జాగ్రత్తలు నేను చూసుకుంటాను ముందు చెప్పిన పని చేయండి శవం కంపు కొట్టకుండా జాగ్రత్త ఢిల్లీ వాళ్ళు అంతేరా నారాయణ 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 అదేంటో అలా అంటున్నావు శవాన్ని మోసి అదే కదా అనేది బ్రెయిన్ లెస్ ఫెలో వీడు శవం తెలిస్తే మేడం వేసిన ప్లాన్ అంతా అప్సెట్ అయిపోతుంది హలో గుడ్ మార్నింగ్ రావుకోటి రాత్రి పార్టీ బాగా జరిగిందటగా మా వాడు చెప్పాడు నీతో కొంచెం పర్సనల్ గా మాట్లాడాలి ఇలా వస్తావా ఈ రోజు ఆయన ఎవరితో మాట్లాడురు బాబు మౌన ఓహో ఇది ఒకటి మొదలు పెట్టాడా సరే ఆయన మాట్లాడిపోయినా నేను చెప్పేది వింటాడుగా నువ్వు రారావు కోటి ఆయన రాడు మేము పట్టుకున్నాం వదలండి వదిలితే కింద పడతాడు కింద పడడానికి ఆయన ఏమన్నా ప్రాణాలు చేసావా ఆల్మోస్ట్ అదే సిచ్యువేషన్ ఫుల్ ఆన్ లో ఉన్నాడయా అందుకే కింద పడకుండా తోసుకొచ్చేది అలాంటప్పుడు మాని వాకి ఎందుకు తీసుకొచ్చారయ్యా రావు కోటి ఉదయాన్నే మందేటయ్యా బుద్ధి జ్ఞానం లేకపోతే అరే సార్ సార్ కొడకండి స కొడకండి ఏదో తెలియకుండా వాగాడు మీరు రెడ్డి నన్ను పడతారు రండి మేము అందుకోటంతో ఎందుకు నన్ను వాడతా నువ్వు తచ్చినా మారు గుడ్ మార్నింగ్ రాము కోటి అలా ఒకళ్ళు చేతులు పెట్టుకొని ఒకళ్ళు పెడుతున్నారంటే సంథింగ్ ఇస్ దేర్ బొందితో స్వర్గానికి వెళ్తావా లేదో తెలియదు కానీ వీడి బొందితో మనం మార్నింగ్ వాళ్లకు రావాల్సి వచ్చిందిరా సరే ఆవిషాలా ఉంచు వెనక లారెన్స్ గారి ఫాలో అవుతాడు మనం సైడ్ అయిపోదాం నువ్ వెళ్ళు అరే గన్ను ఆ డిసౌజాడు ఎందుకు వచ్చాడు అడేం చేస్తున్నాడో ఒక లుక్సొద్దాంపా అదా బాల్ పగిలిందే నేనే మన శక్తిమాన్ అంకుల్ అరే శక్తిమాన్ అంకుల్ రా రండి రండి బాల్ పగిలింది చూడు బాల్ తగిలితే తల పగలాలి కానీ బాల్ పగిలిపోయింది ఏంట్రా అయితే ఈయనే శక్తిమాన్ అంకుల్ శక్తిమాన్ అంకులేరా కాకపోతే కోమల ఉన్నాడు అక్కడ శక్తిమాన్ అంకులు ఉన్నాడు పుట్టోడు గట్టోడు పాండా టైప్ లో ఉంటాడు మీకు అంత నమ్మకం అయిపోతే వాడి మీద కంకరాలు విసరండి పొడి పొడి అయిపోతాయి చెట్లు ఎక్కమంటే దొక్కుతాడు బిల్డింగ్ దూకమంటే దూకుతాడు వెళ్ళి రాళ్ళేసి అర్థ ఫుట్బాడు మార్నింగ్ వాక్ లో ఎవరికి అనుమానం రాలేదు కదా లేదు మేడం ఆ పోలీసు మాత్రం మమ్మల్ని తెగ ఫాలో అయ్యాడు చాకట్ట ఆ డిసోస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అయితే సేమని తెలియకూడదు అందుకే కదా వాడు డైవర్ట్ చేసి తప్పించుకోండి అలిసి ఎవరు నువ్వు మా అలిషి అండి అయ్యగారికి మనమే పర్మనెంట్ ఆడ ఆల్రెడీ ఫినిష్ ఇంకా మాలిష్ అండి అలరా ఏంటి మన చేతులతో మా అలిషిచెప్తే మాస్ట్ కూడా రాదండి అడిగానే ఇక నువ్వు కానీ అయ్యా హాయ్ అట్టకేనండి

భార్య భర్త దగ్గర ఉంటేనే గౌరవాన్ని తెలుసుకున్నానండి ఏమండి క్షమించాలని ఒక్క మాట చెప్పండి ఏమండి ఏమండి నువ్వు ఎంత ఊపిరి అతను మాట్లాడలేడమ్మా ఏ నా మీద కోపమా లేదమ్మా మౌనవ్రతం మౌనవ్రతమా అవునమ్మా మనిషిలో చాలా మార్పు వచ్చింది మందు మానేశాడు చెడ్డపల్లి మానేశాడు దుంప కూరలు తింటున్నాడమ్మా ఆ ముఖం చూస్తుంటే పేదకళ తెలియటలా నిజమా నా మొగుడు మారిపోయాడ ఆ అవునవును మా కళ కొట్టించినట్టు కనబడుతుంది మామూలు కళ కాదమ్మా చావు కళ ఇంతకే మీరెవరు ఆయన ఫ్రెండ్ అండి ఇలాంటి ఫ్రెండ్ ఉన్నట్టు నాకు తెలియదు అబ్బా అంటే ఆయన పోయిన తర్వాత ఫ్రెండ్ అయ్యానండి అదేనండి మీరు పోయాక ఆయన ఫ్రెండ్ అయ్యారు ఇంతకీ నువ్వెవరు నేను ఇంకేం చెప్పకు ఎర్రగా బుర్రగా ఉంటే చాలు ఈ దొంగ సంచుడికి వేరే ఇంకేం పని లేదు నేను అలా పుట్టింటికి వెళ్ళానో లేదో ఏకంగా ఇంట్లో మొదలు పెట్టాడు మీరు అనవసరంగా ఆవేశపడుతున్నారు నేను ఆవేశపడ్డాం కాదు వీడు ఈ దొంగ సంచుడు నా అసలమై పోను అయ్యో మీరు అనవసరంగా మీ భర్తను అపార్థం చేసుకుంటున్నారు నాకు ఇదంతా ఏ సంబంధం లేదు నేను

జ్వరం వచ్చిన కోతిర ఒళ్ళిలా కాలిపోతుంది కాఫీ థ్యాంక్ యూ సరస్వతి ఈ ప్రేమ కథ ఎలా ఆరంభించాలో నాకు అర్థం కావటం లేదు ప్రేమలో పడితే మనిషికే కాదు మనస్సు కూడా నిద్ర రాదు మన పరిచయం ఏం దగ్గర నుంచి నేను నిన్ను అభిమానిస్తున్నాను ఇప్పుడు ఆరాధిస్తున్నాను ఎందుకో తెలుసా మొన్న రామకోటి భార్యకి నన్ను పరిచయం చేసినప్పుడు ఫ్రెండ్ గానో అసిస్టెంట్ గానో పరిచయం చేయొచ్చు మామగానో బావగానో బ్రదర్ గానో పరిచయం చేయొచ్చు నువ్వు నన్ను భర్తగా పరిచయం చేశావు అప్పుడు అర్థమైంది నువ్వు కూడా నన్ను అభిమానిస్తున్నావని ఆరాధిస్తున్నావని ఎంత నువ్వు సిబిఐ ఆఫీసర్ అయినా ఆడదానివే ప్రేమ విషయంలో నువ్వు చొరవ తీసుకోలేవని నాకు తెలుసు అందుకే నీకు శ్రమ లేకుండా నేనే చెప్తున్నాను ఐ లవ్ యూ సర్ ఐ లవ్ లవ్యూ సర్ ఐ లవ్ ఈ సిచ్యుయేషన్లో ఏం చేయాలి ఎస్ ఫెయి రాస్తారు

నిజానికి నాకు మంచి అలవాటు నేర్పింది జగనే మేడం జగన్ చాలా గొప్పవాడు మేడం ఈజ్ ఎ గ్రేట్ పర్సన్ అబ్బా మనస్ఫూర్తిగా చెప్తున్నాను మేడం జగన్ చూడటానికి పుట్టిగా కోతిలా కనిపిస్తాడే కానీ వాడు అసాధ్యుడు ఒక ఆడది తన భర్త ఎలా ఉండాలని కోరుకుంటుందో ఆ లక్షణాలన్నీ పుష్కలంగా ఉన్న పర్ఫెక్ట్ జెంటిల్మెన్ జగన్ ఏంటి నీ గురించి నువ్వు డైరీ రాస్తున్నావా జగన్ గురించి బయోగ్రఫీ రాస్తున్నావా అది కాదు మేడం జగన్ గురించి తర్వాత మాట్లాడదాం అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ రామ్ కోటిని తన రెగ్యులర్ గా వెళ్ళే బార్ తీసుకెళ్తే మనకి ఏదో క్లూ దొరకపోదు ఎస్ మేడం

ఎక్కడికి వెళ్ళి అక్కడికి మనం ఇంటి తిరుగుతున్నాడు వాడు సంగతి వదిలేరు అరే గురువు గారు ఇంకా బాట్లు ఓపెన్ చేయలేదా చా కాచ మీ ఫ్రెండ్స్ మీ గురించి తెలియదు అనుకుంటారు విషయం గురించి అదే గురువు గారు మందు కొట్టడం గురించి ఎలాగా ఎలాగా నేను తిరిగి ఇక చూసేసారు క్లాస్ సంబంధం అయిపోతుంది ఎలాగా ఇక్కడ తిరిగి తిరుగు క్లాస్ అయిపోతుంది చూసాను గురుగారు స్టైలో ఫుల్ బాటిల్ మందు కొట్టి సోపు నుంచుకొని పోతారా అరే గురువు గారు ఇంకా మంద అరేరే అరే నీతో ఆట ఆడుతూ తాగడం తనకు సరదా అని మీ గురువు మాతో చెప్పాడు అత్త చెప్పారా మరి చెప్పరే నువ్వు అటు తిరుగు మరి తిరుగుతాను సేమ్ థింగ్ వన్ మోర్ జస్ట్ ఏ మినిట్ సారీ వన్ ఫుల్ తండూరి చికెన్ రే గన్ను అది ముందురా మంచి నీళ్ళ దాటి పడిపోతావు మాకు తెలియదు అనుకున్నావా మేమన్నా సరదాగా తాగుతున్నావా డ్యూటీలో ఉండి తాగుతున్నావు అండి ఈ శవంగ కావాలి కదా అందుకని తాగుతున్నా కొట్టు బతిక చెప్పాలి డార్లింగ్ ఇంకేమైనా కావాలా పొరం సారీ ఫర్ ది డిలే అరే ఒక అరగంట పొత్తుకుంటే మాకు ప్రమోషన్ వచ్చేది కదరా అంత అర్జెంట్ గా చచ్చిపోతారు అరే గన్ను వాకో ఏంటి ఇది డెడ్ బాడీ తెలిసిపోతరా డెడ్ బాడీ అనే సంగతి ఈడీ తెలీదా నాకు తెలీదా నీకు తెలీదా వీళ్ళందరికీ తెలీదు అనుకున్నా అరే రాంగ్ కోటిగా నిన్ను నిన్ను బతనే ఉండరా నిన్ను గను ఏంటో అయితే చెప్పున్నాను మొత్తం బార్ లో వాళ్ళంతా వినండి ఒక గంటలో ట్వంటీ ఫోర్ బాటిల్స్ తాగుతాను నిన్ను ఛాలెంజ్ ఎవరైనా గంటలో ఇరవై నాలుగు బాటిల్స్ తాగితే మీరు రెండు కాళ్ళ మధ్య నుంచి దూరిపోతారు నేను లేకపోతే ఈ డెడ్ బాడీ గుజానేష్ గారు మీరు ఎళ్ళింటారు లారెన్స్ ప్లాన్ మొత్తం అప్సెట్రా ఏయ్ రమే లారెన్స్ అయితే నాకేండి ఆడే బాబూ అయితే నాకేడరా సరే మనం ఇంటికి వెళ్దాం మన ఇంటికి వెళ్తా డెడ్ బాడీ ఎలా వస్తుంది రా వాక హెడ్ బాడీ సంగతి నేను చూసుకుంటాను నువ్వు ਕਿndeకెళ్ళుండు ఓకే డెడ్ బాడీ హ్యాండ్స్ చెప్పు ఆ సిబిఐ వాళ్ళు నిన్న ఏమడిగారు నువ్వేం సమాధానం చెప్పావు చెప్పు చెప్పకపోతే నేను కాల్చి పారేస్తాను ఎక్స్క్యూజ్ రామ్కోటింద ఏమిటానది రామ్కోటి బతికే ఉన్నాడా అవును సార్ నర్సింగ్ ఫోన్ చేసి చెప్పాడు ఎసక హోసక్తా మేనే మాడాలా నువ్వు సే అది జరుగుతుంది నేను చంపేశాను కదా నా డబ్బింగ్ నువ్వు చెప్తున్నావుట్రా అదే వెరైటీ ఏమో అవి జరుచుకరపడే ఇప్పుడు ఏదో ఒకటి ఇంకెప్పుడు చేస్తావురా అర్జెంట్ గా ఎలక్షన్స్ పెట్టి కనీసం వీడినో వాడినో బాస్ని చేస్తే బాగుంటుందేమో సారీ మేడం రాత్రి ఒళ్ళు తెలియకుండా ప్రవర్తించాను అలా చూడకండి మేడం తప్పనిసరి పరిస్థితుల్లో బార్లో మేనేజ్ చేయడానికి అలా తాగాల్సి వచ్చింది వెరీ సారీ సారీ చెప్పాల్సింది నాకు కాదు ముద్దు కృష్ణకి పాప నిన్న రాత్రి ఒక భుజం మీద రామ్ కొట్టి శవాని ఇంకో భుజం మీద శవన్ లాంటి నిన్ను మోసుకొచ్చాడు వెళ్ళి అతను సారీ చెప్పు వద్దు ముద్దు కృష్ణ వద్దు కృష్ణ స్నేహాన్ని మించిన సృష్టిలో లేదు నాకు సరస్వతి ప్రేమ కంటే జగన్ స్నేహమే ముఖ్యం నా ప్రేమని జగన్ కోసం త్యాగం చేస్తాను ఒకసారి భార్యని కన్యాదానం చేసి వాడెంతో కుబలిపోతున్నాడు ఇప్పుడు ప్రేయస్ ని కూడా పోగొట్టుకుంటే ఎంతమందిని కరుస్తాడో వాడికి తెలియదు ఆ ప్రమాదం తప్పాలంటే జగనే సరస్వతిని పెళ్లి చూసుకోవాలి ప్రేమ నా వల్ల పిచ్చి వద్దు ఎందుకు నా ఇంత త్యాగాన్ని కొడిగట్టావు చరిత్రలో నీ పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలనే మీ ఇద్దరిని నేను కలుపుతాను ఊర్లో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్ తీసుకెళ్ళాం కానీ ఏం ప్రయోజనం అసలైన హంతకుని పట్టుకోలేకపోతున్నాం ఈ శవాన్ని ఇలాగే వదిలేస్తే నిజంగానే కంపు కొట్టడం మొదలు పెడుతుంది అందుకే నేను ఒక నిర్ణయానికి వచ్చాను రేపు ప్రెస్ మీట్ పెట్టి రామ్ కోటి అప్రూవల్గా మారుతున్నాడని అనౌన్స్ చేద్దాం ఆ దెబ్బతో వాళ్ళే మనల్ని వెతుక్కుంటూ వస్తారు ఏమంట జగన్ ఆ నెల సహవాసం చేస్తే వాళ్ళు వీళ్ళవుతారన్నట్టుంది మేడం మాతో ఫ్రెండ్షిప్ చేసి మీకు కూడా మా ఆలోచనలే వస్తున్నాయి అంటే ప్రెస్ మీట్ ఏంటి శవం మాట్లాడడం ఏంటి మాట్లాడేలా నేను ఏం చేస్తానుగా

ఒక మనిషి ఉంటే పట్టుకోవాలని తెలీదా ఇన్నాళ్ళు మీకు ఇంటెలిజెన్సే లేదనుకున్నాను కామన్ సెన్స్ కూడా లేదని ఇప్పుడే తెలిసింది నువ్వే కాదు నువ్వే పట్టుకోవాలి బాధ్యత కాదు నువ్వే పట్టుకోవాలి అది నీ అర్హత నో సరస్వతిని నువ్వు కాపాడితే ఆవిడ ప్రేమిస్తుంది అందుకే నేను కాపాడలేదు అందుకే నేను కాపాడలేదు సరస్వతిని నువ్వు రక్షిస్తేనే ఆమె ప్రేమిస్తుంది అరే ముద్దు కృష్ణ నా దగ్గర ఎందుకు దాస్తావురా నువ్వు సరస్వతిని ఎంత ప్రేమిస్తున్నావో నీ డైరీ చూస్తేనే తెలుస్తుంది పర్మిషన్ లేకుండా పరై డైరీ చదవడం పాపం అయినా అదే భగవద్గీత కాదు నా డైరీ నా ఇష్టం రాసుకుంటాను అర్థం లాంటిది డైరీ ఆ అద్దంలో సరస్వతి బొమ్మ నిలువేలా నిండిపోయింది కాబట్టి ఆమె నువ్వే పెళ్లి చేసుకో జగన్ నాకు నా ప్రేమ కన్నా నీ స్నేహమే ముఖ్యం రా నువ్వు నీ ప్రేయసిని నాకు త్యాగం చేసి త్యాగరాజన్ పేరు మార్చుకుంటావా వద్దురా ఆల్రెడీ ఒకసారి కన్యాదానం చేసి జీవితంలో భ్రష్టు పట్టావు భ్రష్టు పట్టి పోవడం నాకు అలవాటేరా కొత్తగా నువ్వెందుకు భ్రష్టు పట్టాలి కుదరదు కుదరాలి కుదరదు కుదరాలి ఓకే ఓకే ఒక పని చేద్దాం ఏంటి మన ఇద్దరం మన ప్రేమని సరస్వతికి తెలియజేద్దాం ఓకే ఆవిడ మన ఇద్దరిలో ఎవరిని పెళ్లి చేసుకుంటే రెండో వాడు సంతోషంగా సెలవు కప్పుకొని సైడ్ అయిపోదాం ఓకే ఓకే